Welcome back to our channel. ఈరోజు మనం చేసుకోబోతున్న కర్రీ ములక్కాయ పాలు. ఇప్పటి వరకు ఈ కాంబినేషన్ ఎవరైనా ట్రై చేయకుండా ఉండుంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. సో ఎన్నో రకాలుగా ములక్కాయ కర్రీని తినే ఉంటారు అందరూ. ములక్కాయ టమాటో, ములక్కాయ బంగాళదుంప అండ్ ములక్కాయ దోసకాయ ఇట్లా తినుంటారు. సో ఒకసారి ఎవరైనా ఇప్పటిదాకా ట్రై చేయకుండా ఇట్లా ఇది మిస్ చేసి ఉంటే కనుక ఒకసారి ట్రై చేసేయండి. ఈ కర్రీ నుంచి ఎప్పుడు మిస్ చేయరు అనమాట. సో అంత బాగుంటుంది. మాటల్లో చెప్పడానికి కూడా ఆ రుచిని వర్ణించలేం, దేంతోనూ పోల్చలేం, అంత బాగుంటుంది అనమాట. ములక్కాయ పాలు పోసి కనుక వండుకుంటే అంత రుచిగా ఉంటుంది. ములక్కాయల్లో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయండి. అన్నీ చెప్పాలంటే మనకి ఈ చిన్న వీడియోలో సరిపోదు. సో మెయిన్గా అయితే కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కాల్షియం అందరికీ కావాలి, పిల్లలకి కూడా కావాలి. ఎవరైనా ములక్కాయ కూర ఇష్టపడని పిల్లలు ఎవరైనా ఉంటే ములక్కాయ సూప్ కానివ్వండి, లేదంటే మన మోదీ గారు చెప్పారు కదా ములక్కాయ పరోటా గురించి, సో అది కానివ్వండి చేసి పెట్టి ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా చేసి పెట్టినా పిల్లలు ఇష్టంగా తింటారు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వాడకం అనేది మనం రాను రాను తగ్గించాలి తప్పితే పెంచుకుంటూ పోవద్దు. సో కొంచెం ఆయిల్, కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి వేయండి. చిన్న స్పూన్ నెయ్యి చాలు. నెయ్యి వేయడం వల్ల రుచికి రుచి పెరుగుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో అందుకని కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, ఆయిల్ని తగ్గించుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ ఇంకా పెరుగుతుంది. అసలు ఇంగువని దేంతో తయారు చేస్తారు, ఇంగువలో ఎన్ని రకాలు ఉంటాయి, ఇంగువ వేయడం వల్ల ఏమవుతుంది, అండ్ చిన్నపిల్లలు ఇంగువ వాడచ్చా, ఇంగువతో కర్రీస్ మాత్రమే కాకుండా ఇంకేమైనా రెమెడీస్ ఉంటాయా అనే దాని గురించి కంప్లీట్ ఇంగువ డీటెయిల్స్ అన్నీ కలిపి నేను ఒక చిన్న వీడియో చేశానండి. అది మన రాబోయే వీడియోస్లో వస్తుంది, అది కూడా ఒకసారి తప్పకుండా చూడండి. మన పోపు అంతా మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. నేను ఇక్కడ చెట్టు కరివేపాకు యూస్ చేశానండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది, అప్పటికప్పుడు తుంచి వేసింది కర్రీలోకి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ పొయ్యి ఎప్పుడైనా సరే మనం వంట చేసేటప్పుడు సిమ్లో ఉంటే మంచిదండి. సిమ్లో ఉంచి కనుక వండితే, కట్టెల పొయ్యి మీద వండితే ఎంత రుచిగా ఉంటుందో సిమ్లో వండిన వంట అంత రుచిగా ఉంటుంది. మనకి ఎటువంటి హడావిడి లేకపోతే కనుక సిమ్లోనే పెట్టి వండుకోవడానికి ట్రై చేయండి. సో ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత పూర్తిగా వేగొద్దు, ఎక్కువగా వేగినా స్వీట్నెస్ వచ్చేస్తుంది. మనం అంత వేపొద్దు, జస్ట్ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి కొంచెం ఉల్లిపాయలు మగ్గాయి అన్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పైగా సిమ్లో పెట్టాం కాబట్టి మాడే ఛాన్స్ అస్సలు లేదు.
ఉల్లిపాయలు కాస్త కలర్ మారి మగ్గాయి అనిపించిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర అండ్ మనం ఏమైతే దీంట్లో వేయాలనుకుంటున్నామో అన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ ములక్కాయ కర్రీలోకి మనం కారం అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాము. పైగా అన్ని కర్రీస్లోనూ ఉప్పులు కారాలు అన్నీ సమానంగా వేసేస్తే కర్రీకి కర్రీకి డిఫరెన్స్ ఇంకేముంటుంది, అన్ని కర్రీస్ ఒకేలా ఉంటాయి కదా, ఫ్లేవర్ కొంచెం మారిద్ది మనం వేసే ఇంగ్రీడియంట్ వల్ల, అంతే కదా. సో అలా కాకుండా కారం వేయట్లేదు నేను దీంట్లో, అసలు కొంచెం కూడా కారం వేయను, పచ్చిమిర్చినే వేసాం మనము. కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసాను అండ్ మిరియాల పొడి, పసుపు, అంతే, ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి బాగా. ఉప్పు అన్నిటికీ పడుతుందన్నమాట మిక్స్ చేసుకోవడం వల్ల. మంచిగా ఒకసారి యాడ్ చేసుకొని మూత పెట్టేసి సిమ్లోనే ఉంచి ఒక 5 నిమిషాలు వదిలేయచ్చు. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి స్లోగా మిక్స్ చేసుకోండి. మనం గట్టి గట్టిగా మిక్స్ చేసేస్తే ములక్కాయలు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. సో అలా కాకుండా స్లోగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. సో అలా లో ఫ్లేమ్ మీద కుక్ చేసిన food చాలా బాగుంటుంది. ఎవరైనా ఎప్పుడు లో ఫ్లేమ్లో కుక్ చేయలేదు, సిమ్లో ఎప్పుడు వండలేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వండి చూడండి, మీకే అర్థమవుతుంది ఆ టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది. సో బాగా మిక్స్ చేసేసుకొని ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి. ఆవిరితోనే ములక్కాయ మంచిగా ఉడుకుతుంది. మనం ఫస్టే వాటర్ పోయాల్సిన అవసరం ఏమీ లేదు, మళ్ళీ ఆయిల్ కానివ్వండి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం అసలు లేదు. మూత పెట్టేసి సిమ్లో పెడితే ఆవిరికే ఆ ఉల్లిపాయల్లో ఉన్న మాయిశ్చర్ ములక్కాయల్లో ఉన్న మాయిశ్చర్కే మగ్గిపోతుంది. ఒకవేళ మీకు మాడిపోతుంది మగ్గట్లేదు అన్న డౌట్ ఏమైనా ఉంటే కనుక ఒక చిన్న టీ గ్లాస్ అంత నీళ్లు పోసుకోండి. కొంచెం నీళ్లు పోసి ఉల్లిపాయలు ఉడికి మన ములక్కాయలు కూడా మగ్గిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. అట్లాగే సిమ్లో పెట్టి ములక్కాయలు ఉడికాయి అని ఎలా తెలుస్తుందంటే మనం ఒక గరిటెతో నొక్కి చూసినా మెత్తబడిపోతే తెలుస్తుంది. కలర్ మారిపోతాయి, ములక్కాయ వాటర్ కలర్లోకి వచ్చేస్తుంది. మనం సైడ్ నుంచి ములక్కాయ అంచులు చూస్తే కనుక మనకు క్లియర్గా అర్థమవుతుంది ఉడికాయి అని చెప్పి, డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. మనం వేసినప్పుడు ఉడికినప్పటికి డిఫరెన్స్ తెలుస్తుంది. సో అలా చూసి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు పాలు. ఎప్పుడైతే ములక్కాయ మంచిగా మగ్గిపోయి ఉడికిపోయింది అన్నప్పుడు మనం పాలు ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, పాలు మన ఇష్టం, మనం ఒక గ్లాస్ వరకు ఎన్నైనా పోసుకోవచ్చు. అంటే అర గ్లాసు, ఫుల్ గ్లాసు, 2 గ్లాసులు అలాగా మనం వాటర్ పోసాం కదా, ఆ ప్లేస్లో కూడా పాలే పోసుకుంటాము అంటే అలా కూడా చేయొచ్చు.
టేస్ట్ బాగుంటుంది పాలు పోయడం వల్ల. పాలు పోసిన తర్వాత మనం గరిటెతో వెంటనే మిక్స్ చేయకూడదు, అది మెయిన్ టిప్. పాలు యాడ్ చేశాక గరిటెతో వెంటనే మిక్స్ చేయకుండా వదిలేయాలి కాసేపు, ఒక 2 నిమిషాలు వదిలేస్తే పన్నీర్ ఎలా వస్తుంది, కొంచెం అట్లాగా పన్నీర్ లాగా అక్కడక్కడక్కడ ఉండలు ఉండలుగా పాలు వస్తాయన్నమాట. బాగుంటుంది. అలా వచ్చిన టేస్ట్ ఇంకెక్కువ బాగుంటుంది. సో పాలు పోసి వెంటనే మిక్స్ చేయకుండా ఇలా వదిలేసేసి మళ్ళీ అట్లా ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ములక్కాయ కర్రీ పూర్తిగా పాలు ఇంగిపోయేదాకా కూడా వదిలేయొద్దు, కొంచెం పాలు అట్లా ఉండాలి, కర్రీ ఉడకాలి. అప్పుడు మనం రైస్లో మిక్స్ చేసుకోవడానికి గ్రేవీ లాగా వస్తుందన్నమాట. సో మనకి ఇట్లా అయింది. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. అలా కొంచెం వాటర్ ఉండి ములక్కాయలు మగ్గిపోతే చాలు, తీసేయచ్చు. సైడ్స్ అమ్మటి చూస్తే మీకు అర్థమైపోద్ది ములక్కాయ ఉడికింది అని.